నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఏకచక్రేశ్వర నగర్ కాలనీలో ఉన్న నాగేంద్ర ఆలయంలో నాగుల పంచమి సందర్భంగా వైభవంగా పూజలు చేశారు. ఈ ఆలయంలోని నాగదేవత ప్రతిష్టాత్మకంగా పేరుగాంచిన దేవత. ఎన్నో పురాతన కాలాల నాటి చరిత్ర ఇక్కడ ఉంది. భక్తులు కోరిన కోరికలు ఇక్కడ మొక్కుబడును తీర్చుకుంటే తీరుతాయి అనేది బలమైన నమ్మకం. అందుకే బోధన్ పట్టణమే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మొక్కును తీర్చుకుంటూ ఉంటారు. అయితే నాగుల పంచమి సందర్భంగా ప్రత్యేక పూజలు, ఘనమైన జాతర జరుగుతుంది. ప్రతి ఏటా నాగుల పంచమి పర్వదినం సందర్భంగా భక్తులు చాలా సంఖ్యలో వచ్చి నాగదేవతకు పాలుపోసి ప్రత్యేక పూజలో పాల్గొంటారు. శుక్రవారం నాగుల పంచమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి తమ తమ మొక్కుబడులు తీర్చుకున్నారు. నాగుల పంచమి పండుగ సందర్భంగా ఆలయానికి గుమ్మడి వెంకటి ఒక దాతగా ఉండి పీవీపీతో పాటు అనేక పనులు చేయించడం పట్ల ప్రజలు, భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆయన సేవలు అభినందనీయమని కొనియాడుతున్నారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించగా జాతర ఉత్సవాలు ఘనంగా జరిగాయి. భక్తులతో ఆలయం కిటకిటలాడింది. ఇక్కడ ఈ ఆలయంలో మొక్కుబడి తీర్చుకుంటే పిల్లలు కాని వారికి పిల్లలు పుడతారు అనేది బలమైన నమ్మకం. అందుకే చాలా మంది భక్తులు ఇక్కడకు వచ్చి మొక్కుబడులు తీర్చుకుంటారు.
వేస్తానే లాస్ట్ నువ్వు ఎంత కడుపు నిండి వేసుకో, వేస్తా కదా, వేస్తూనే ఉన్నా. నీకే నీకే నీకే
మాత్రం పెట్టకండి దయచేసి, మీకు దండం పెట్టి చెప్తున్నాము. మీరంతా భక్తులంతా ఇటండి, ఇది పూజ చేయండి, ఇది కూడా పూజ చేయండి, ఇది కూడా పూజ చేయండి, దయచేసి ఇది పూజ చేయండి.
ఉందా గిరాకీ? అరే బాగా నాయనా.
నమస్తే.
అందరికీ జై శ్రీరామ్. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మనకు నాగుల పంచమి బోధనలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మనకు ఏదైతే నాగుల పంచమి నాడు మేము మా యొక్క కమిటీ తరపున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏమిటంటే ఆలయంలో ఏదైతే పిఓపి ఉందో చాలా సంవత్సరాల నుంచి ఆ- ఆ రకంగానే ఉంది. దానికి మా యొక్క గుమ్ముల శంకరెడ్డి అన్న గారు దాత గారు ముందుకొచ్చి తన యొక్క సొంత ఖర్చులతో పిఓపి చేయించినందుకు ఆలయ కమిటీ తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదే మాదిరిగా వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆ యొక్క సంతాన నాగమ్మ తల్లి ఆశీర్వాదాలు, వారి యొక్క దీవెనలు ఉండాలని మేము మనసావాచ కర్మన ప్రార్థిస్తున్నాము.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.